Welcome to ATV News Telugu. ఏపీలో రాజకీయ పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలింగ్లో అంటే 13న జరగబోయే పోలింగ్లో ఏ పార్టీ అభ్యర్థి ఎక్కడెక్కడ అసెంబ్లీ స్థానాల వైజ్గా ఎక్కడ గెలవబోతున్నారు, ఏ పార్టీ విజయం సాధించబోతోంది, ఎవరు ఓటమి పాలవుతున్నారు అనే దాని మీద క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించడం జరిగింది. దీని మీద ఇప్పటికే రాయలసీమ, ఉత్తరాంధ్ర మొత్తం కూడా అన్నింటినీ కూడా ప్రకటించాం. దానికి ప్రేక్షకుల నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. మొదటగా గన్నవరం నియోజకవర్గంలో చూసినట్టయితే వైసీపీ నుంచి వల్లభనేని వంశీ పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి యార్లగడ్డ వెంకట్రావు. ఇద్దరి మధ్య కూడా ఇద్దరు కూడా స్థానికంగా బలమైన నేతలుగానే అక్కడ ఉండటం జరుగుతుంది. పార్టీల పరంగా కూడా అక్కడ ఆ బలాబలాలు సమానంగా ఉండటంతో అక్కడ ఎవరి గెలుపు సునాయాసం అయితే అంత సునాయాసం కాదు. కాబట్టి ప్రజలు, ఓటర్లు కూడా ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎటూ తేల్చుకోలేని పరిస్థితే ఇప్పటిదాకా కూడా కనిపిస్తుంది. దీంట్లో గన్నవరంలో ఇద్దరి మధ్య అంటే వల్లభనేని వంశీ, యార్లగడ్డ వెంకట్రావు మధ్య హోరాహోరీ పరిస్థితే కనిపిస్తుంది. అక్కడ చివరి క్షణంలో ఓటర్లు అంటే కూటమి వైపు మొగ్గు చూపుతారా లేకపోతే వైసీపీకే ఉంటారా అనే దాన్ని బట్టి ఇక్కడైతే ఫలితం ఆధారపడి ఉంటుంది. మరో కీలకమైన నియోజకవర్గం గుడివాడ. గుడివాడ విషయానికి వస్తే ఇక్కడ కొడాలి నాని ఇంట్రెస్టింగ్ అభ్యర్థిగా అందరినీ దృష్టిని ఆకర్షించే అభ్యర్థిగా ఉన్నారు. అయితే కొడాలి నాని అంటే ఎక్కువ కూడా ఆ వైసీపీలో అందరి మీద ఆరోపణలు చేస్తూ, అంటే తెలుగుదేశం మీద, ఒంటికాలు మీద, చంద్రబాబు మీద ఆరోపణలు చేయడంతో కానీ మిగతా దీంట్లో అంటే ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్న కొడాలి నాని గెలుపు ఏ విధంగా ఉంటుంది అనేది అయితే అందరికీ ఆసక్తికరంగా ఉంది. అయితే ఇక్కడ కొడాలి నానికి కొంత వ్యతిరేకత ఉంటుందా లేకపోతే గతంలో లాగానే పూర్తి స్థాయిలో ప్రజలు మద్దతిస్తారా అనే పరిస్థితి అయితే అక్కడ చెప్పలేని పరిస్థితే కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి వెనిగండ్ల రాము కూడా ఒక అంటే సామాజిక వర్గంలో ఒక బలమైన నేతగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా హోరాహోరీ సిచ్యువేషనే మనకి కనిపిస్తుంది. వైసీపీ టీడీపీల మధ్య ఒక గెలుపు ఓటములు అనేది కొంత 1% మార్జిన్లోనే అక్కడ కనిపించడం జరుగుతుంది. ఇంకో నియోజకవర్గం విజయవాడ వెస్ట్. విజయవాడ వెస్ట్ కూడా కీలకమైన నియోజకవర్గంగా అందరూ కూడా ఇప్పుడు పరిగణిస్తున్నారు. దీంట్లో ఎందుకంటే ఇక్కడ సుజనా చౌదరి అంటే బీజేపీ ఎంపీగా ఉన్న సుజనా చౌదరి ఇక్కడి నుంచి పోటీ చేయటం అయితే ఆసక్తికర పరిణామంగా చెప్పొచ్చు. ఇక్కడ బీజేపీ నుంచి సుజనా చౌదరి పోటీలో, అంటే టీడీపీ కూటమి నుంచి సుజనా చౌదరి పోటీలో ఉంటే ఆ వైసీపీ నుంచి షేక్ ఆసిఫ్ బరిలో ఉన్నారు. అయితే ఇక్కడ అంటే బలమైన, ఆర్థికంగా బలమైన నేత, తరువాత ఒక కేంద్రంతో తత్సంబంధాలు ఉన్న నేత, ఎంపీగా పనిచేసిన అనుభవం, టీడీపీ వర్గాలకి కూడా అతి సన్నిహితుడైన నేత కాబట్టి సుజనా చౌదరి గెలుపే ఇక్కడ స్పష్టంగా మనకి తెలుస్తుంది. ఎక్కువ సుజనా చౌదరికి బీజేపీ గెలిచే అవకాశాలు అయితే విజయవాడ వెస్ట్లో మనకి కనిపిస్తున్నాయి. తిరువూరు మరో నియోజకవర్గం. తిరువూరు విషయానికి వస్తే అక్కడ తిరువూరు నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న నల్లగట్ల స్వామిదాస్ విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి కొలికపూడి శ్రీనివాస్ బరిలో ఉన్నా సరే ఇక్కడ వైసీపీ విజయావకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం నూజివీడు. నూజివీడు విషయానికి వస్తే ఇక్కడ వైసీపీ తరఫున పోటీ చేసే మేకా వెంకట ప్రతాప అప్పారావు విజయం అయితే దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ టీడీపీ తరఫున మాజీ మంత్రి సీనియర్ నేత కొలుసు పార్థసారథి పోటీ చేస్తున్నా, అయితే మొదటి నుంచి సీటు కేటాయింపు విషయంలో జరిగిన జాప్యం కానీ, తరువాత ఆ టీడీపీలోకి వచ్చిన తర్వాత పార్థసారథికి ఈ సీటు కేటాయించే తీరు కానీ, వీటిలో కొంత టీడీపీలోనే అసమ్మతి ఉన్న నేపథ్యంలో ఇది అయితే నూజివీడు స్థానం వైసీపీలోకి దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో కీలకమైన నియోజకవర్గం కైకలూరు. కైకలూరు విషయంలో ఈ బీజేపీ ఖాతాలోకి అంటే టీడీపీ కూటమి ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి దూలం నాగేశ్వరరావు, బీజేపీ నుంచి కామినేని శ్రీనివాసరావు. ఇక్కడ బీజేపీలో కీలక నేతగా ఉన్నా సరే యాక్టివ్గా లేకపోయినా ఈ సామాజిక వర్గం టీడీపీ భుజాన వేసుకొని మోసే ఈ కామినేని శ్రీనివాసరావు టీడీపీకి కూడా అనుకూలంగా ఉంటాడు కాబట్టి టీడీపీ ఓట్ల బదలాయింపు ఇక్కడ కీలకంగా ఉంటుంది. కాబట్టి దీంట్లో కైకలూరులో బీజేపీ గెలిచే అవకాశం అయితే, కామినేని గెలిచే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పెడన. పెడన నియోజకవర్గంలో వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. వైసీపీ నుంచి పోటీ చేసే ఉప్పల రాము ఇక్కడ గెలిచే అవకాశం కనిపిస్తుంది. టీడీపీ తరఫున కాగిత కృష్ణప్రసాద్ పోటీలో ఉన్నారు. ఆయన కూడా గట్టి పోటీ ఉన్నా కూడా ఎడ్జిలో ఈ పెడన స్థానం అయితే ఉప్పల రాము వైసీపీ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మచిలీపట్నం మరో ఇంట్రెస్టింగ్ అసెంబ్లీ నియోజకవర్గం. ఇక్కడ పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి, పేర్ని కిట్టు మొత్తం వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. అయితే ఈసారి తండ్రి పోటీ నుంచి తప్పుకొని కొడుకుకి స్థానం ఇవ్వటం అనేది ఇక్కడ కీలకమైన అంశంగా మారింది. తరువాత టీడీపీ నుంచి కూడా కొల్లు రవీంద్ర, అంటే మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు, స్థానికంగా పట్టున్న నాయకుడు కొల్లు రవీంద్ర పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ బలాబలాల నేపథ్యంలో పార్టీల పరంగా ఇక్కడ పేర్ని నానికి సంబంధించిన ఒక సమర్థత, వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడ కూడా హోరాహోరీ పోటీ జరిగే అవకాశమే కనిపిస్తుంది. ఒక స్పష్టమైన మెజారిటీ అయితే ఎవరికి ఇంత మటుకు అయితే కనిపించటం లేదు. ఎవరు గెలిచినా కూడా ఒక ఎడ్జిలోనే గెలిచే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అవనిగడ్డ మరో నియోజకవర్గం. అవనిగడ్డ విషయంలో ఇక్కడ కూడా రాజకీయం అయితే ఒక గమ్మత్తు రాజకీయం జరిగింది. ఎందుకంటే మండలి బుద్ధప్రసాద్ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. అంటే మాజీ స్పీకర్గా ఉన్న మండలి బుద్ధప్రసాద్ జనసేన అంటే టీడీపీ నుంచి సీటు కోసం జనసేనలో చేరి దాన్ని అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అయితే వైసీపీ నుంచి సింహాద్రి రమేష్ బాబు పోటీలో ఉన్నారు. ఇక్కడ కూడా జనసేనలో చేరి టీడీపీ నుంచి జనసేనలో చేరటం, టీడీపీ జనసేన కూటమి ఒకటే కావటం, ఇదంతా కూడా మండలి బుద్ధప్రసాద్కి కొంత కలిసొచ్చే అవకాశంగా ఉంది. కాబట్టి ఇక్కడ సింహాద్రి రమేష్ బాబు కన్నా మండలి బుద్ధప్రసాద్ గెలుపు అవకాశాలు అయితే కొద్దిగా ఎక్కువగా అవనిగడ్డలో కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం పామర్రు. పామర్రులో వైసీపీ అభ్యర్థి విజయావకాశాలు అయితే కైలే అనిల్ కుమార్ విజయావకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి వర్ల కుమారరాజు పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీకే ఎడ్జి పామర్రులో కూడా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం పెనమలూరు. ఈ పెనమలూరులో టీడీపీ ఈ సీటుని కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. టీడీపీ నుంచి జోగే ప్రసాద్ బరిలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ నుంచి జోగి రమేష్ పోటీలో ఉన్నా సరే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పరిస్థితులు అయితే టీడీపీకి ఈ సీటు గెలిచే అవకాశాలు మనకి కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం విజయవాడ సెంట్రల్. విజయవాడ సెంట్రల్లో కూడా పోటాపోటీ రాజకీయం నడిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వైసీపీ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, టీడీపీ నుంచి బోండా ఉమామహేశ్వరరావు పోటీలో ఉన్నారు. అయితే ఇక్కడ విజయవాడ సెంట్రల్ రాజకీయంలో చూసినట్టయితే ఇక్కడ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఇక్కడ అభ్యర్థిని మార్చటం అనేది వైసీపీకి కొంత మైనస్ పాయింట్గా కనిపిస్తుంది. కాబట్టి టీడీపీ బోండా ఉమకి విజయావకాశాలు అయితే ఇక్కడ మనకి ఒక స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం విజయవాడ ఈస్ట్ గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ వైసీపీ నుంచి దేవినేని అవినాష్, టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ రావు. అయితే ఇక్కడ దేవినేని కుటుంబానికి చెందిన అవినాష్ ఒక యువకుడిగా చురుకుగా కూడా ఆ వైసీపీలో కీలకంగా తిరుగుతున్నారు. గతంలో కన్నా వైసీపీ బలాన్ని పెంచడానికి దేవినేని అంటే టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన తర్వాత దేవినేని అవినాష్ కీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కాబట్టి విజయవాడ ఈస్ట్లో కూడా ఇక్కడ రాజకీయాలు అంటే పోటాపోటీ రాజకీయాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ దేవినేని అవినాష్, గద్దె రామ్మోహన్ మధ్య పూర్తి స్థాయిలో హోరాహోరీ పోటీ జరిగే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ విజయావకాశాలు అయితే వెంటనే చెప్పే పరిస్థితి అయితే కనిపించటం లేదు. మరో నియోజకవర్గం నందిగామ. నందిగామ వైసీపీ ఖాతాలోకే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మా వైసీపీ నుంచి మొండితోక జగన్మోహన్ రావు పోటీలో ఉన్నారు. తరువాత టీడీపీ నుంచి తంగిరాల సౌమ్య, టీడీపీ మహిళా నేతగా ఈమె చురుకుగా ఉన్నారు. అయితే ఇక్కడ టీడీపీ కన్నా కూడా వైసీపీ వైపే ప్రజలైతే మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. మరో నియోజకవర్గం జగ్గయ్యపేట. జగ్గయ్యపేటలో అనుకూలం టీడీపీకే అనుకూలంగా ఉంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య అయితే గెలుపు అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. వైసీపీ నుంచి సామినేని ఉదయభాను పోటీలో ఉన్నా సరే ఇక్కడ గతం కన్నా పరిస్థితులు మారినట్లుగా మనకి సర్వేలో తెలుస్తుంది. ఇక్కడ టీడీపీ కేడర్ అయితే కొంత బలమైన కేడర్గా మారింది. ఇక్కడ కూడా టీడీపీలో కొంత అసమ్మతి ఉన్నా సరే శ్రీరామ్ తాతయ్య విజయావకాశాలు అయితే జగ్గయ్యపేట నుంచి మనకు కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం మైలవరం. మైలవరం నియోజకవర్గం కీలకం, టీడీపీకి ఇప్పుడు కీలకంగా మారింది. ఎందుకంటే గతంలో దేవినేని ఉమ ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఇక్కడ వైసీపీలో గెలిచిన వసంత వెంకట కృష్ణప్రసాద్ టీడీపీలో చేరటం, టీడీపీ నుంచి పోటీ చేయటంతో ఈ స్థానం మళ్ళీ టీడీపీకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ నుంచి తిరుపతిరావు పోటీలో ఉన్నారు. అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీ టికెట్ దక్కించుకున్న వసంత కృష్ణప్రసాద్కే ఇక్కడ మైలవరంలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే దేవినేని ఉమ వర్గం ఏ మాత్రం సహకరిస్తుంది అనే దాని మీద అయితే ఇక్కడ పరిస్థితి అయితే ఆధారపడి ఉంది. మొత్తం మీద ఇక్కడ కృష్ణా జిల్లా చూసినట్టయితే కృష్ణా గుంటూరు జిల్లాల్లో అమరావతి రాజధాని ఎఫెక్ట్ కూడా ఉంటుంది కాబట్టి వైసీపీ ఈ కొంత ఆ సమస్యను ఎదుర్కొనే పరిస్థితి అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మొత్తంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న 16 నియోజకవర్గాలని పరిశీలిస్తే వైసీపీ 5 స్థానాల్లోనూ, టీడీపీ 4, జనసేన 1 స్థానంలోనూ, బీజేపీ 2 స్థానాలు, అంటే టీడీపీ కూటమి తరఫున మొత్తం 7 స్థానాలు గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. మరో 4 స్థానాల్లో అయితే హోరాహోరీ పోటీ నడిచే అవకాశం ఉంది. ఇది మొత్తంగా కృష్ణా జిల్లాలో ఉన్న ఉమ్మడి కృష్ణా. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులని, జాతీయ రాజకీయాలని పూర్తి స్థాయిలో సమగ్ర విశ్లేషణ చేస్తూ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్న ATV news తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మాకు అండగా నిలవండి, మద్దతు ఇవ్వండి.